Welcome to Vinsi Kitchen. ఈరోజు మనం hyderabadi chicken dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ చికెన్ దమ్ బిర్యానీని చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. దీనికోసం కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. వన్ కేజీ చికెన్కి కావాల్సిన బిర్యానీ స్పైసెస్ ఇవి. ఇవి ఈ చికెన్ బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. యాలకులు ఆరు, మిరియాలు పదిహేను, దాల్చిన చెక్క సిక్స్ ఇంచెస్. నేను ఇక్కడ త్రీ ఇంచెస్వి రెండు తీసుకున్నాను. త్రీ ఇంచెస్ అంటే మన చూపుడు వేలు అంత ఉంటాయి, అలాంటివి రెండు తీసుకున్నాను. లవంగాలు పది, బిర్యానీ ఆకు మూడు, జాపత్రి రెండు, బిర్యానీ పువ్వు, దీన్నే బండ పువ్వు అని కూడా అంటారు, ఇది కొంచెం, అనాస పువ్వు రెండు. ముందుగా ఈ బిర్యానీ స్పైసెస్ని ఆయిల్ లేకుండా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేయడానికి కావాల్సిన పదార్థాలు కారం, సాల్ట్, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఆయిల్, లెమన్ జ్యూస్, కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, పచ్చిమిర్చి ఆరు. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న biryani powder, two tablespoons ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం త్రీ టేబుల్ స్పూన్స్, ఒక లెమన్ సరిపోతుంది, పెరుగు టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ చికెన్ని ఒక పెద్ద బౌల్లో వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పీసెస్ కొంచెం పెద్ద పీసెస్ అయితేనే ఈ బిర్యానీకి బాగుంటుంది. మీకు బిర్యానీ బాగా స్పైసీగా వద్దు అనుకుంటే మనం గ్రైండ్ చేసుకున్న బిర్యానీ మసాలాని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆయిల్. ఇందులో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పక్కన పెట్టుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. మిగతా వన్ కప్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ప్రతి పీస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ టేస్ట్ అంతా ఈ మ్యారినేషన్లోనే ఉంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకోండి. నేను ఇక్కడ ఒక half tablespoon salt add చేస్తున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకొని కనీసం రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. బిర్యానీ రైస్ ఒక కేజీ చికెన్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని చక్కగా క్లీన్ చేసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం టూ ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఈ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఎక్సెస్ ఆయిల్ని పక్కకు తీసుకోవాలి. బిర్యానీ రైస్ చేయడానికి కావాల్సిన పదార్థాలు: మరాఠీ మొగ్గ మూడు, షాజీరా one tablespoon, salt one tablespoon, oil three tablespoons, biryani ఆకులు మూడు. రైస్ వన్ అవర్ నానిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో టూ లీటర్స్ వాటర్ పోసుకుని మూత పెట్టి మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లో బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ మూడు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, one tablespoon salt, oil three tablespoons. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అందులో మిగిలిన ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. రైస్లో నుంచి నీరంతా తీసేసుకుని ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ రైస్ మంచి క్వాలిటీ రైస్ తీసుకుంటే ఈ chicken dum biryani చాలా బాగా వస్తుంది. కొత్త బియ్యం అయితే మెత్తగా ఉడికిపోతుంది. జాగ్రత్తగా మంచి రైస్ ఎంచుకోండి. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుని కావాలంటే యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం సాల్టీగానే ఉండాలి, అప్పుడే రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే ఎక్కువ ఉడికిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వడానికి ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఈలోపు మనం రెండు గంటల పాటు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లో వేసుకోవాలి. వెడల్పాటి గిన్నె తీసుకుంటే బిర్యానీ చక్కగా వస్తుంది. ఈ విధంగా చికెన్ అంతా వేసుకుని ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రతి పీస్ బాటమ్కి టచ్ అయ్యేలాగా పెట్టుకుంటే చికెన్ చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
దీనిపైన మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. సగం ఆనియన్స్ వేసుకోవాలి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా చేత్తో నొక్కి చూసామంటే ఇలా విరిగిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ జాలి గరిటెతో ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసేసుకుంటూ ఈ చికెన్ మీద లేయర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా మిగతా రైస్ అంతా ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసుకుంటూ లేయర్ లాగా వేసుకోవాలి. ఈ డ్రైన్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయండి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. దీంట్లో మనం పక్కకు తీసి పెట్టుకున్న డ్రైన్ చేసుకున్న వాటర్ ఉంది కదా రైస్లో నుంచి, ఆ వాటర్ని ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఈ రైస్ని దమ్ చేయడానికి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ పిండి ముద్దలాగా కలుపుకొని ఈ గిన్నెకి చుట్టూ ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
జాగ్రత్త పెట్టు.
ఈ గిన్నెకి సరిపడా ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దీనిపైన పెట్టుకోవాలి. చుట్టూ నెమ్మదిగా నొక్కుకుంటూ స్టీమ్ ఎటువైపు నుంచి బయటకు పోకుండా చూసుకోవాలి. అప్పుడే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక చిన్న వెయిట్ని పెట్టుకోవాలి, లేదంటే డైరెక్ట్గా మూత పెట్టేసుకుని దానిపైన ఎక్కువ వెయిట్ పెట్టామంటే స్టీమ్ బయటకు పోకుండా ఉంటుంది. ఈ రెండిట్లో ఏ ప్రాసెస్ అయినా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఐదు నిమిషాలు ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత లోలో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక ప్యాన్ని హీట్ చేసుకుని దాని మీద ఈ బిర్యానీ గిన్నెని పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇరవై ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా దమ్ చేయడం వల్ల బిర్యానీ చక్కగా మాడిపోకుండా వస్తుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక పది నిమిషాలు కదల్చకుండా అలా వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత మూతని జాగ్రత్తగా తీసుకోండి. చుట్టూ ఉన్న ఈ గోధుమ పిండి లేయర్ని నిదానంగా తీసేసుకోండి. బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దాం రైస్ ఉడికిందో లేదో. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒకసారి చేత్తో నొక్కి చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు రైస్ ఉడకకపోతే మనం పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇంకొంచెం యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ దమ్ చేయండి. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం. గ్రేవీ అంతా కింద ఉండిపోతుంది. ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుందాం. కొంచెం ఓపికగా చేసుకున్నామంటే ఎంతో టేస్టీ చికెన్ బిర్యానీ రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా విన్సీ కిచెన్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.